నమస్తే అండి.
నమస్తే తల్లి.
అసలు వినాయకుడు వివాహితుడా అండి, లేకపోతే అసలు బ్రహ్మచారా వివాహితుడా?
వినాయకుడికి త్రేతాయుగంలో వివాహం అయినట్టుంది.
ఉమ్.
త్రేతాయుగంలో జరిగినటువంటి అవతారంలో వినాయకుడు అప్పుడు అప్పుడు ఆయనకి వివాహం అయినట్టుగా సిద్ధి బుద్ధి అనేటటువంటి కన్యలతో వివాహం అయినట్టుగా ఉంది.
ఉమ్.
మనం చదువుకునేటటువంటి వినాయకుడి కథ, మనం ఇప్పుడు చదువుకునేటటువంటి వినాయకుడి కథ ఏదైతే ఉందో ఇది ద్వాపరయుగం చివర కలి జరిగినటువంటిది.
ఉమ్.
వివాహమైనట్టుగా ఉన్నటువంటిది త్రేతాయుగంలో.
ఉమ్.
ఒక్కొక్క మహాయుగంలోనూ కూడా లేదా ఒక్కొక్క యుగంలో వినాయక తత్వం దిగి వస్తూ ఉంటుంది.
ఉమ్.
ఎలాగ విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయో అట్లాగే అలా వచ్చినప్పుడు ఆ అవతారంలో ఆయన భార్యలు వాళ్ళిద్దరు సిద్ధి బుద్ధి.
సో త్రేతాయుగంలో పెళ్ళి అయితే త్రేతాయుగంలో సిద్ధి బుద్ధి భార్యలు అని అంతే. ఇప్పుడు కలియుగంలో అయితే వినాయకుడిని మనం బ్రహ్మచారిగానే, ద్వాపరయుగంలో అయితే బ్రహ్మచారిగానే పూజిస్తారు.
ద్వాపరయుగంలో ఈయన బ్రహ్మచారి అని చెప్పడానికి కారణం ఇంకోటి కూడా ఉంది.
ఉమ్.
ఈయన నక్షత్రం హస్త, హస్త నక్షత్రం రోజున ఉద్భవించాడు.
ఉమ్.
హస్త కన్యారాశికి చెందింది. అందువల్ల కన్యారాశికి చెందింది కనుక కన్యా అంటే వివాహం కానిది, అబ్బాయి అయితే వివాహం కానివాడు కనుక ఆ రకంగా చెప్పడం కూడా ఉంది అంటారు.
<laughs> ఉమ్. ఉమ్.